కానీ సింబల్ ఉండదు, పేరు మాత్రమే ఉంటుంది. పేరాబత్తుల రాజశేఖర అని పేరు దగ్గర ఒకటే అని మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటనే వేయాలి. మనం ఇంక రెండో విషయం కూడా చెప్పకూడదు. కనవ విషయాలన్నీ కూడా మన చిరంజీవి గారు కూలంకుషంగా ఓటర్ని ఎలా కలవాలి, ఎలా చైతన్యపరచాలి, మనం మన ఇప్పుడు ఈ అభ్యర్థికి మనం ఓటు ఎందుకు వేయాలి, అవసరం ఏంటి, నిరుద్యోగుల సమస్యలు ఏంటి, ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగ సమస్యలు ఏంటి, ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అన్న విషయాలన్నీ కూడా మన చిరంజీవి గారు వివరంగా చెప్తారు. మీ అందరికీ తెలుసు. ఇది మనం గత ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం మరి దేశంలోనే చరిత్రలో ఎప్పుడు రాని మెజారిటీతో మనం నెగ్గాం. ఇంచుమించుగా నూట డెబ్బై ఐదు సీట్లకి నూట అరవై ఒక్క సీట్లు మనం కూటమి ప్రభుత్వమే కైవసం చేసుకోవడం జరిగింది. ఇరవై ఐదు ఎంపీలకి ఇరవై రెండు ఎంపీలు నెగ్గాం. అది ఒక చరిత్ర. మరి అదే స్పిరిట్తో మనం అందరం కూడా మరి ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా అంతకంటే ఎక్కువ మెజారిటీతో మీ అందరి సహకారంతో నన్ను నెగ్గిస్తారని, మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటనే వేయాలి, ఇంటూ కానీ టిక్కు కానీ లేకపోతే జై తెలుగుదేశం అనో జై జనసేననో లేకపోతే అలా రాయకూడదు. చాలామందికి అది కొంతమంది ఎక్కువ అత్యుత్సాహంతో మా చేస్తారు కాబట్టి మనం ఒకటి, అది కూడా ఎలక్షన్ కమిషన్ వారు పెన్ ఇస్తారు, ఆ పెన్నతో దగ్గర నా పేరు దగ్గర ఒకటని అంకి వేసి నెగ్గించాలని మనం అది విస్తృతంగా ప్రచారం చేయాలి. ఈ జనరల్ ఎలక్షన్ లాగా ఈవీఎంలు ఉండవు కాబట్టి మనం ఇవన్నీ కూడా ఓటర్కి విస్తృతంగా ప్రచారం చేసి మీరందరూ కూడా బాధ్యత తీసుకుని నా విజయంలో మీరందరూ భాగస్వాములై నన్ను గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.